హాయ్ అండి, welcome back to our channel Kalasha's kitchen and vlogs. ఈరోజు వీడియోలో ఖర్జూరాల పొడిని షేర్ చేస్తున్నాను. ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, ఏం యాడ్ చేసుకోవాలి, అసలు దీనివల్ల యూజ్ ఏంటి అన్నది కంప్లీట్గా వీడియోలో షేర్ చేస్తాను. ఇవి ఎండు ఖర్జూరాలండి, dry dates అంటారు కదా. వీటిని లోపల ఉన్న విత్తనం తీసేసుకొని బాగా ఎండకి ఎండ పెట్టేసుకోవాలి. మనం ఇలా చేత్తోనే తెంపేసుకునే విధంగా కట్ చేసుకుంటే కట్ అయిపోయే విధంగా బాగా డ్రై అయిపోవాలన్నమాట. ఇప్పుడు ఇందులో కాంబినేషన్గా నేను బెల్లంని కూడా ఇలా పొడిలాగా దంచుకొని పెట్టుకున్నాను. ఈ రెండింటిని నేను మిక్సర్ జార్లోకి యాడ్ చేసుకొని బాగా మెత్తటి పౌడర్ లాగా గ్రైండ్ చేసుకుంటున్నాను. ఈ పౌడర్ వల్ల చాలా బెనిఫిట్స్ ఉంటాయండి. చిన్న పిల్లల నుంచి పెద్ద వాళ్ళ వరకు కూడా ఎవరైనా యూజ్ చేయొచ్చు అన్నమాట. న్యాచురల్గా ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. పుట్టిన పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఐరన్ డెఫిషియన్సీ కొందరిలో వస్తూ ఉంటుంది కదా. అంతేకాదు బ్లడ్ తక్కువగా కూడా ఉండడం మనం గమనిస్తూ ఉంటాం కదా. అందుకు ఇది న్యాచురల్ రెమెడీ అని చెప్పుకోవచ్చు. చిన్న పిల్లలకైతే 2 ఇయర్స్ పిల్లల దగ్గర నుంచి మనం పాలు తాగే పిల్లలు నార్మల్గా పాలు మనం షుగర్ వేసి ఇవ్వకుండా ఇలా ఎండు ఖర్జూరాల పొడిని పాలల్లో వేసేసుకొని, వేడివేడి పాలలో కాదండి, గోరువెచ్చగా ఉన్న పాలలో వేయాలి. వేడివేడి పాలలో వేస్తే పాలు విరిగిపోతాయి, ఎందుకంటే మనం బెల్లం యాడ్ చేసాం కాబట్టి. గోరువెచ్చగా ఉన్న పాలలో ఒక స్పూన్ ఈ పొడిని వేసేసుకొని కాసేపు నానబెట్టేసుకోవాలి ఆ పాలలోనే. ఈ పల్పుని తినగలిగే ఏజ్ ఉన్న వాళ్ళైతే, అంటే చిన్నపిల్లలు కాకుండా మనలాంటి వాళ్ళైతే పల్పుని కూడా పాలతో పాటుగా పాలు తాగుతూ ఇది కూడా తినొచ్చు అన్నమాట. కానీ చిన్నపిల్లలకైతే ఇలా కాసేపు సోక్ చేసేసి వాళ్ళకి ఇచ్చేటప్పుడు ఫిల్టర్ చేసి ఇచ్చేయండి. ఫిల్టర్ చేసిస్తే వాళ్ళు ఇలా గ్లాస్తో తాగడానికి కంఫర్ట్గా ఈజీగా ఉంటుందన్నమాట. ఇలాంటి ఒక సీసా ఏదైనా ఉంటే తీసుకొని అందులో తేమ లేకుండా బాగా శుభ్రంగా మంచి క్లాత్తో తుడిచేసుకొని ఇలాంటి సీసాలో స్టోర్ చేసుకోవచ్చు. ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుందన్నమాట. ఇది ఖచ్చితంగా యూస్ చేస్తే బ్లడ్ ఇంప్రూవ్ అవ్వడం, ఐరన్ డెఫిషియన్సీ ప్రాబ్లం అనేది రాకుండా ఉండడం, చిన్నపిల్లలకైనా సరే పెద్దవాళ్ళకైనా సరే ఎవరైనా సరే యూస్ చేయొచ్చండి. నేను మా బాబు కోసం ప్రిపేర్ చేశాను, యూస్ఫుల్గా ఉంటుందని మీతో షేర్ చేసుకుంటున్నాను. తప్పకుండా ట్రై చేయండి. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. మన ఛానల్లో చాలా రకాల వీడియోస్ ఉన్నాయి, వాటిని కూడా చూసేయండి. Thank you for watching.